Visakha Parawada Synergy pharma company ప్రమాద బాధితులను హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. ఇది మరో దురదృష్టకరమైన ఘటన అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రసాయనాలు కలిపేటప్పుడు ఈ ప్రమాదం జరిగిందని, నలుగురు కార్మికులకు గాయాలైనట్లు తెలిపారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారన్నారు. గాయాలైన వారికి ధైర్యం చెప్పామని, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇక యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల పరిశ్రమల్లో ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు హోంమంత్రి. పరిశ్రమల యాజమాన్యాలు భద్రతపరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. త్వరలో పరిశ్రమల భద్రతపై సమావేశం నిర్వహిస్తామని, ఒక కమిటీ వేసి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తామన్నారు. ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటా తీసుకుంటామన్నారు ఆమె.
పూర్తి బాధ్యత కూడా మేము తీసుకుంటాము. నెక్స్ట్ వాళ్ళకి ఎటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలన్నది కూడా మేము అనౌన్స్ చేస్తాం. లోపలికి నువ్వు ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నప్పుడు ఆ ప్రికాషన్ ఎందుకు ఆ లేబర్కి ఇవ్వట్లేదు, ఆ ఉద్యోగస్తులకి ఎందుకు ఇవ్వట్లే, ఆ కెమిస్ట్రీకి ఎందుకు ఇవ్వట్లే, దేనికి నెగ్లిజెన్సీ? ఒక చిన్న డ్రాప్ చాలు, చిన్న డ్రాప్ చాలు కెమికల్ ఫ్యాక్టరీస్ లో ఫ్లేమ్ అవటానికి. సో నేనేమంటానంటే వాళ్ళకి కంపల్సరీ ఆ సూట్స్ కూడా ప్రొవైడ్ చేయాలి, వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. పూట గడవక కెమికల్ ఫ్యాక్టరీస్ లో ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్ళాలి తిరిగి సేఫ్ గా వస్తారో రాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటాను. అవసరమా మనకి? ఎందుకు మన చేతిలో ఉన్న ప్రికాషన్స్ ఎందుకు మనం తీసుకోకపోవాలి? ఆ ప్రికాషన్స్ అన్ని ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత యజమాన్యానికి. కంపల్సరీ ప్రతిదీ కూడా డీటెయిల్ ఎంక్వైరీ చేస్తాము. డీటెయిల్ గా అందరితో చర్చించి వీలైతే ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ కూడా పిలిపించి వాళ్ళతో ట్రైన్ అప్ చేసి అవన్నీ ఉన్నాయో లేదో, ప్రికాషన్స్ అన్ని ఉన్నాయో లేదో మాత్రం కంపల్సరీగా సెక్యూరిటీ ఆడిట్ చేస్తాం.